ఏమబ్బా, నాకు అంత ఐడియా లేదు.
6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
బాగానే తోలుతాయి.
ఆ?
యావుటి.
ఏంది?
వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి రెడీ కావాలి.
మా సీనియర్లు పెడతారు ఈడ. సీనియర్లు రేపు ఏడా?
రేపు ఉంది సీనియర్. ఈడ కాదు, ఆడ అల్లలపల్లి చాపాడ దగ్గర.
ఈ కోర్టులో
ఓల్డ్ కేటగిరీ
ఈరోజు జరుగుతాం కదా సీనియర్.
ఏడా చేద్దామండి ఇప్పుడు.
సేద్య పెద్దలు ఈరోజు రాత్రికి ఉంది.
వాళ్ళు ఇంటికాడ ఉంటారా?
ఈయన కాయిపేట దగ్గరే, ఈయన దగ్గరే.
ఉమా రాత్రిగా, ఉమా రాత్రిగా.
మీ ఇష్టం.
నాకేం పని లేపా.
ఇరవై వాళ్ళు వచ్చాయి.
కారు లేని పడుకుని నిద్రపోదాం, కారు లేని పడుకుని నిద్రపోదాం. నిద్ర వచ్చి నైట్ 1 గంటకు బయలుదేరి రిటర్న్ కొట్టి పడతాం కడపకి.
ఒకటి కల్లా పందెం అయిపోతుంది.
ఆ.
నీడ రాదు, ఆ పక్కనే నీడ వస్తుంది పొదంప. ఇది కాకుండా ఒకటే.
సైడ్ అన్న, సైడ్ అన్న.
నీ బాగా వీడియో లేదు.
హలో, దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ఏకేఆర్ బుల్స్ సాకుల గౌస్పీరా గారు నంద్యాలంపేట వారి జత పోటీలో ఉన్నాయా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఆశామాసి కాదు నాయుడు. 5 నిమిషాల తర్వాత ఉంది రసం సాంబార్లు వస్తాయి బయట.
లెవెల్స్ నిజం.
ఆ పక్క ఏం పట్టించుకో.
ఏమదే ఒరే పట్టాన్ని పక్క నుంచి 3 జతలు పోయినా 3 జతలు మంచి బరువు తక్కువ రైమి సరిపోతలే. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మహానంది అప్డేట్ ఇవ్వడం లేదు గ్రూప్లో,
పందెం రేపు కదా. గ్రూప్లో అంటే వాట్సాప్లో ఉంటాయి చూడు, యూట్యూబ్లో వస్తాయి చూడు.
వాట్సాప్లోనే, యూట్యూబ్. సీనియర్ ఎప్పుడు రేపా రేపు ఈరోజు జరిగేది.
రేపే రేపే.
ఛార్జింగ్ కట్టాలా రమేశనా? మంచి బండి ఎక్కినా కూడా కనపడాలి. ఎక్కువ బండి ఎక్కువ. చూసే చిన్నపిల్లడు అనుకున్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు పా, 45 ఏళ్ళు ఉంటాయి. పూర్తిగా టచ్ కావాలి.
ఆ బ్యాగ్ ఇచ్చి పెట్టు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆడ పెట్టు.
నాలుగవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మస్తాను కానీ గసరాత్ర తెలిసిపో. ఏ జడ్జింగ్ పెట్టాలా ప్రసాద్ రెడ్డి? మస్తు తుక్కు తుక్కే ఎవ తగ్గేదేలే. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, కంబైన్ వీరప్రతాప్ గారు, గంగవరం వారి ఎడ్ల జత కన్నా 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళారు ఐదవ రౌండ్ మిత్రమా. మొదటిగా రాసి కావాలి.
ఇంటి ఒకటే అది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి 2, 3 స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 94 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాలి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఒక చేత్తో ఉపయోగించాలి కరుణ. మస్తాన్ గానికి వచ్చింది కరుణ. మస్తాను రమణ లోడెత్తారా చెక్ పోస్ట్ పడుతుంది. అబ్బా మస్తాన్ పూర్తిగా టచ్ కావాలా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎన్ని బార్లు వేసి ఫస్ట్?
పదేసి ఆడివిని.
అదే.
బిపిఆర్ మెమోరియల్ తుమ్మిదల ప్రసన్న కుమార్ రెడ్డి గారు వింజమూరు వారు రావాలి. నొక్కినాడు ఎక్సిలరేటర్ గట్టిగా. పూర్తిగా కావాలి. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 242 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం. సమయం 2 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 242 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక జత సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది.
పూర్తిగా రాసు కావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 242 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
ఆడ వచ్చాను చూడు, ఆడ మనిషి ఇద్దరు ఆడ సాయి అతను ఆడ టోల్ గుర్తుకు వస్తాడు చూడ.
ఏడి అయ్యా మళ్ళీ తెలియదు.
ఆ మనిషి సీనియర్ ఆయన కూడా భలే మనిషి ఆయన.
ఉన్నాయి
దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో 7వ జత అయినటువంటి ఏకేఆర్ బోల్స్ ఆకుల గౌస్పీరా గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన యొక్క 10 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2347 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 9 రౌండ్లు తిరిగి 97 అడుగుల దూరాన్ని లాగాయి. 2347 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
గుంతలు గుంతలు పెట్టినావు, గుంతలు గుంతలు.
పట్టుకో. ఇక్కడ.